ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఐదున్నర గంటల కాలం ముందు దొడ దొడగట్టరాకుంకోట మధ్యలో చెల్లిగొడ్ల కొండ ఏరియాలో ఒక మగ వ్యక్తి యొక్క షోము ముప్పై సంవత్సరాలు సుమారు ముప్పై ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తిని ఎవరో గొంతుకు వచ్చి చంపేసినారని మనకు తెలియజేసినారు అందులో భాగంగా దేవస్థానం విజిట్ చేసినాము విజిట్ చేసిన తర్వాత అక్కడ ఎవరు ఆ వ్యక్తి గురించి విచారిస్తే కూరాకుంకోటకు చెందిన ఓవర్ సార్లుగా అతన్ని గుర్తించడం జరిగింది అతన్ని తల్లి ఫిర్యాదు మేరకు కేసును నమోదు చేసినాము దీనిలో ఎవరైతే చెప్పినారు ఏమైనా సమాచారం కనుక్కోవడానికి మన కుదుర్ పిఎస్ఏ గారు తర్వాత తమ్ముడు ఎస్ఐ గారు మన సిబ్బంది మా పోలీస్ సిబ్బంది అందరూ కూడా విచారణ చేసి అతన్ని పట్టుకొని అతన్ని విచారణ చేస్తే అతన్ని వచ్చి వాళ్ళ సొంతము ఆ అక్క తమ్ముడే కానీ పిల్లవాడు వాళ్ళ అక్క తమ్ముడు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కానీ ఉన్నాయి దానికి అమౌంట్ ఇచ్చేదాని విషయంగా తర్వాత వాళ్ళ డిసీజు వైఫ్తో చనువుగా ఉన్నాడని మందిస్తున్నందుకు వెళ్ళి ఉన్నాడన్న ఉద్దేశంతో అతన్ని గొంతుకు వచ్చి చంపేసి అక్కడ పడేసి వెళ్ళిపోయాడు తర్వాత ఈరోజు అతన్ని అరేంజ్ చేసి అతన్ని కోర్టుకు ఆదే చనిపోయిన వ్యక్తి యొక్క బాధ్యత చనిపోయి తర్వాత ఆర్థిక ఇబ్బందులతో అతని యొక్క ప్రాంత నోట్లు చిన్న పిల్లవాడు ఉన్నప్పుడే చించేసాడని ఆ డబ్బులు కూడా అడుగుతుంటే ఇవ్వకుండా ఇతనికి దండిస్తున్నాడని ఉద్దేశంతో మనసులో పెట్టుకొని ఆ పిల్లవాడు అతన్ని చంపేసినాడు అత్యవనక ఇంకా ఎంతమో ఒకటే ఉన్నారో అత్యవేనక ఒకటే ఉంది అతనే ఇరువులు కూడా ఆ రోజు నేరస్థలం జరిగే రోజు నేరస్థ నేరస్ పోయేటప్పుడు ఇద్దరు కూడా ఒక టూ వీలర్లో పోయినారు టూ వీలర్లో పోయేసి అక్కడ కొండ దగ్గర తీసుకున్నారు మధ్యలో అతనికి బాగా తాపించి ఈ విధంగా అతనికి ముందుగానే రాణ